హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో శారీ టజల్స్ ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ముందుగా శారీని వీడియోలో చూపించే విధంగా టైట్గా పెట్టుకోవాలండి. ఇలాగా టైట్గా మనం పెట్టుకుంటేనే శారీ టజల్స్ అనేది ఈజీగా కుట్టగలము. ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి మనం ముడి వేయనవసరం లేదండి. అలా ముడి వేయకుండా ఈ కాటన్ థ్రెడ్ తీసుకునేసి స్టోన్ రింగ్స్ అనేది నీడిల్కు తీసుకునేసి శారీకి పై భాగం నుండి నీడిల్ను కింది భాగంకి అంటే పై నుండి కిందికి దింపుకోవాలండి. తర్వాత ఎడమ చేత్తో ఈ కాటన్ థ్రెడ్ను మనం పట్టుకోవాలి. ఎందుకంటే స్టోన్ రింగ్స్ అనేది జారిపోకుండా, మనము ముడి కూడా వేయలేదు కదండి, అలాగా జారిపోకుండా మనం పట్టుకోవాలి. తర్వాత నేను మరొకటి కూడా కుట్టి చూపిస్తున్నాను చూడండి. పై నుండి నీడిల్ను కిందికి దింపుకునేసి మనం ఎడమ చేత్తో ఈ కాటన్ థ్రెడ్ను పట్టుకోవాలండి. తర్వాత నీడిల్ను రివర్స్లో రివర్స్గా అంటే శారీకి కింది భాగం నుండి మళ్ళా ఈ స్టోన్ రింగ్స్ పై నుండి కిందికి దింపుకోవాలండి. అలా దింపుకున్న తర్వాత ఈ కాటన్ థ్రెడ్ను రెండుగా వస్తాయి కదండి, మనము రెండు రెండుగా నాలుగుగా కుట్టాం కదండి. ఇలాగా డిస్టెన్స్ అనేది ఈ రెండిటికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ ఉంటే చాలండి. మనము స్టోన్ రింగ్స్ రెండు రెండుగా కుట్టిన తర్వాత డిస్టెన్స్ అనేది టూ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇక్కడ మాత్రము హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకునేసి ఫింగర్తో మనము కాటన్ థ్రెడ్ రెండింటిని పట్టుకునేసి ముడి వేసుకోవాలండి. ఇలా మనము టూ ఇంచెస్ డిస్టెన్స్ పెట్టుకొనేసి ఈ విధంగా స్టోన్ రింగ్స్ కుట్టిన తర్వాత కాటన్ థ్రెడ్ ఎక్స్ట్రాగా ఉండేది కట్ చేసుకోవాలండి. కటర్తో కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము సిల్క్ థ్రెడ్ అనేది మనము ఏ విధంగా మనము రౌండప్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనము ప్యాడ్ కానీ లేదా ఒక నోట్స్ కానీ మనం తీసుకునేసి లాంగ్ నోట్స్ తీసుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనము చుట్టుకోవాలండి. సిల్క్ థ్రెడ్ చుట్టుకునేసి నేను హండ్రెడ్ స్టాండర్డ్స్ చుట్టుకునేసి స్టార్టింగ్లో మనము ఈ సిల్క్ థ్రెడ్ని కట్ చేసుకునేసి స్టార్టింగ్లో ఫెవికాల్ అనేది స్టిక్ చేసుకునేసి ఒక టూ మినిట్స్ ఉంటే ఆరిపోతుందండి. ఇలాగ ఆరిపోతే మనకు హండ్రెడ్ స్టాండర్డ్స్ అనేది ఒకే థ్రెడ్ లాగా ఉంటుంది సిల్క్ థ్రెడ్. తర్వాత మనము ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి కాటన్ థ్రెడ్ ఎక్స్ట్రాగా ఉండేది. అలాగ ఎక్స్ట్రాగా ఉండేది కాటన్ థ్రెడ్ కట్ చేసుకున్న తర్వాత మనము ఈ సిల్క్ థ్రెడ్ హండ్రెడ్ స్టాండర్డ్స్ అనేది తీసుకునేసి మనము ఈ స్టోన్ రింగ్స్ కుట్టాము చూడండి, వాటికి మధ్యలో పై నుండి కాకుండా కింది భాగం నుండి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కింది భాగం నుండి మనము పైకి అనేది ఈ సిల్క్ థ్రెడ్ను తీసుకోవాలండి. ఇలా సిల్క్ థ్రెడ్ను తీసుకున్న తర్వాత ఎడమ చేతితో పట్టుకునేసి జరీ థ్రెడ్ ఉంటుంది కదండి, మనము ఈ ట్యాజిల్స్ కుట్టేదానికి జరీ థ్రెడ్ ఫోర్ స్టాండర్డ్స్ తీసుకునేసి ముడి వేసుకునేసి నీడిల్కు మనం ఫోర్ స్టాండర్డ్స్ తీసుకొని ముడి వేసుకునేసి ఈ ఎడమ చేతితో పట్టుకున్న సిల్క్ థ్రెడ్ను మనము వాటికి మధ్యలో జరీ థ్రెడ్ నీడిల్ను తీసుకునేసి మనము టూ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ రౌండ్ అప్ చేసుకునేసి ఫోర్ టైమ్స్ ముడి వేసుకునేసి జరీ థ్రెడ్ నీడిల్ను మనము జరీ థ్రెడ్ను ఈ విధంగా చుట్టుకున్న దాన్ని మధ్యలో నుండి పైనుండి కిందికి దింపుకునేసి కట్ చేసేయాలండి కటర్తో. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. నేను ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సిల్క్ థ్రెడ్ అనేది మనము హండ్రెడ్ స్టాండర్డ్స్ కానీ లేదా మనకు ట్యాజిల్స్ అనేది కొంచెము ఎక్కువగా హెవీగా కావాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ స్టాండర్డ్స్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇలాగా మనము జరీ థ్రెడ్తో ఈ ట్యాజిల్స్ను మనము రౌండప్ చేసుకునేసి త్రీ టైమ్స్ ముడి వేసుకునేసి ఈ విధంగా మనము నీడిల్ను పైనుండి కిందికి తీసుకునేసి కట్ చేసేయాలండి. కట్టర్తో కట్ చేసుకునేసి ట్యాజిల్స్ లెంత్ అనేది వన్ ఇంచ్ పెట్టుకున్నానండి. మన ఇష్టం అండి, వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. దుపటాస్కు అలాగైతే మనము కాటన్ శారీస్కు టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు. సిల్క్ శారీస్కి అయితే వన్ ఇంచ్ డిస్టెన్స్ అయితే ఈ శారీ టెజల్స్ బాగుంటాయి, చాలా బాగున్నాయండి. మన శారీ ట్యాజల్స్ అనేది మన ఛానల్లో చాలా వరకు చాలా ఈజీ మెథడ్లో కుట్టే విధంగా నేను సింపుల్ ట్రిక్తో చూపించాను. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగ శారీ టెజల్సే కాదండి, రంగోలీ ఉన్నాయి, తర్వాత ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ అలాగా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ శారీ టెజల్స్ అది వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా మనము శారీ టెజల్స్ అనేది ఈజీగా కుట్టుకోవచ్చండి. మనము ఎంతంటే అంత మనీ మనం పే చేసి కుట్టి కుట్టుచేదానికన్నా మనం ఇంట్లోనే ఈ విధంగా కుట్టుకోవచ్చు అనేసి నేను చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఒక శారీ టెజల్సే కాదండి, బ్యాంగిల్స్ కూడా నేను ర్యాపింగ్ అనేది ఏ విధంగా చేసేది, మనము థ్రెడ్ బ్యాంగిల్స్ ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మీకు ఒకవేళ డిజైన్స్ అనేది కావాలి అనుకుంటే లైక్స్ అనేది మీరు ఇస్తే దాన్ని బట్టి నేను సిల్క్ థ్రెడ్ అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ మీకు మోడల్స్ కూడా చూపిస్తాను. ఈ విధంగా శారీ టెజల్స్ అనేది చాలా వరకు ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇవి దుప్పటాస్కు, కాటన్ శారీస్కు, ఫ్యాన్సీ ఐటమ్ శారీస్కు చాలా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, స్టోన్స్ రింగ్స్తో మనం ఇంత ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను. Thank you very much.